హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వచ్చేసి బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని మీకు పరిచయం చేయబోతున్నా. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అదేవిధంగా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుంది. ఇక వర్షాకాలం వచ్చిందంటే ఇంట్లో ఎక్కువగా దుర్వాసన అనేది వస్తూ ఉంటుంది, కంపు కొడుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఏంటంటే కొద్దిగా కల్లుప్పు తీసుకొని ఈ విధంగా ఒక ప్లాస్టిక్ గిన్నెలో వేసుకొని కొద్దిగా సాఫ్ట్ టచ్ కానీ కంఫర్ట్ కానీ వేసుకొని ఒకసారి అంతా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇది బాల్కనీలో కానీ హాల్లో కానీ వాష్రూమ్లో కానీ పెట్టామంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇరవై నాలుగు గంటలు ఎప్పటికీ ఇంట్లో మంచి సువాసన వస్తూనే ఉంటుందండి. ఇక మరొక టిప్ అండి, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ జలుబుతో బాధపడుతూ ఉంటారు కదండి. ఎక్కువగా త్రోట్ ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది. గొంతులో గరగర ఉండి ఏం తిన్నా కూడా గొంతు నొప్పిగా అలా ఉండి జలుబు దగ్గు అన్నింటికి ఒక్కటే ఒక రెమెడీ అండి, మంచి హోమ్ రెమెడీ. దీనికోసం కొద్దిగా లవంగాలు తీసుకొని ఈ విధంగా బర్నర్ పైన పెట్టేసేయండి. చాలా బాగా వర్క్ అవుతుందండి. ఒక్క రోజులోనే జలుబు దగ్గు తగ్గుతుంది. ఎలాంటి కాఫ్ సిరప్లు యూజ్ చేయకుండా ఈ విధంగా స్టవ్ వెలిగించేసేయండి. ఒకే ఒక నిమిషంలో ఇదంతా కూడాను చక్కగా లవంగాలు అనేవి కాలిపోతాయి. చాలా బాగా వర్క్ అవుతుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే ఈ రెమెడీ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా లవంగాలన్నీ కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా వీటిని చల్లారనివ్వాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇది మంచి హోమ్ రెమెడీ అండి. ఎలాంటి ట్యాబ్లెట్స్ సిరప్లు యూజ్ చేయకుండా మంచి రెమెడీ అండి జలుబు దగ్గుకి, అదేవిధంగా త్రోట్ ఇన్ఫెక్షన్కి. ఆ తర్వాత జస్ట్ ఫింగర్తో ఇలా అన్నామంటే పొడి పొడిగా అవుతుంది. ఈ విధంగా పొడి పొడిగా అవుతుందండి. ఇది ఒక మంచి హోమ్ రెమెడీ అండి జలుబుకి. ఇక కొద్దిగా తేనె ఉంటుంది కదండి, కొద్దిగా తేనె తీసుకోండి. జస్ట్ సగం చెంచా తేనె అయితే సరిపోతుంది. ఈ విధంగా కొద్దిగా తేనె తీసుకొని మనం పౌడర్గా చేసుకున్నాం కదండి లవంగాలను, ఈ విధంగా కొద్దిగా వేసుకోండి. అంతా ఒకసారి ఈ విధంగా చక్కగా మిక్స్ చేసి పడగడుపున దీన్ని నాకామంటే మనకు జలుబు దగ్గు అనేది ఒక్క రోజులోనే తగ్గిపోతుంది. ఇక బీపీ ఉన్న వారికి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంట్లో పెద్దవారికి బీపీ ఉంటుంది కదండి. రెండు ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలను తీసుకొని వీటికున్న పొట్టు తీసేయండి. ఈ విధంగా వీటికున్న పొట్టు అంతా తీసేసి ఒక గ్లాస్ మంచినీళ్ళలో ఈ విధంగా రెండు వెల్లుల్లి రెబ్బలను వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి, ఇవి మంచినీరు అండి, తాగే నీరు తీసుకోండి. ఇక దీనిపైన మూతను క్లోజ్ చేసి ఎర్లీ మార్నింగ్ పడగడుపున తాగామంటే బీపీ అనేది చక్కగా కంట్రోల్ అవుతుందండి. ఈ వెల్లుల్లి రెబ్బలను తిని వాటర్ని తాగొచ్చు, లేదంటే ఓన్లీ వాటర్ తాగినా సరే బీపీ అనేది హై బీపీ ఉన్న వారికి ఖచ్చితంగా బీపీ అనేది కంట్రోల్ అవుతుంది.
ఇక మరొక టిప్ అండి, మనం ఫంక్షన్స్కి కానీ బయటికి కానీ వెళ్ళేటప్పుడు స్టిక్కర్ పెట్టుకుంటే కొద్దిసేపటికి అది రాలిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఉదయం నుంచి రాత్రి వరకు స్టిక్కర్ అస్సలు ఊడిపోకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. మనం రెడీ అయ్యే ముందరంగా ఈ విధంగా డీప్ ఫ్రీజర్లో పెట్టామంటే స్టిక్కర్కి ఉన్నటువంటి గ్లూ అనేది గట్టిపడడం వల్ల మనం స్టిక్కర్ పెట్టుకోవడం పెట్టుకున్నప్పుడు అస్సలు రాలిపోదండి, లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు స్టిక్కర్ అనేది అస్సలు రాలిపోదు. ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా డీప్ ఫ్రీజర్లో పెట్టండి. ఆ తర్వాత స్టిక్కర్ పెట్టుకున్నామంటే అస్సలు రాలిపోదండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు స్టిక్కర్ అనేది రాలిపోకుండా ఉంటుంది. ఇక దోసపిండి అనేది మనం ఎక్కువగా ఆడించుకుంటూ ఉంటాం కదండి, పడి రెండు పళ్ళు అలాగా రెండు రోజులు బాగుంటుంది, మూడో రోజుకి వచ్చేసరికి పులిసిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఫస్ట్ రోజు ఆడించినప్పుడు ఏ విధంగా ఉందో ఫ్రెష్గా అలాగే ఉండాలంటే ఈ విధంగా తమలపాకును బోర్లించి పెట్టేసేయండి. వీడియోలో చూస్తున్న విధంగా తమలపాకును పెట్టేశారంటే మనం దోసపిండి తీసుకున్నప్పుడు తమలపాకును పక్కకనేసి మళ్ళీ దోసపిండిని తీసుకుంటూ ఉన్నట్లయితే ఎన్ని రోజులు ఉన్నా సరే అస్సలు పులిసిపోకుండా ఉంటుంది. ఇక మరొక టిప్ అండి, మనం వడియాలు కానీ ఈ విధంగా బొంగులు కానీ అప్పడాలు కానీ వేయించినప్పుడు ఎక్కువగా నూనె తాగకుండా ఉండాలి. త్వరగా ఇవి బాగా వేగాలి అని అంటే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక చిటికెడంతా సాల్ట్ వేసేయండి, త్వరగా వేగుతాయి. అదేవిధంగా నూనె కూడా ఎక్కువగా పీల్చకుండా ఉంటుందండి. ఈ విధంగా చూస్తున్నారు కదండి, చాలా ఈజీగా వేగిపోతాయి, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. ఇక మరొక టిప్ అండి, టిప్ పండు నొప్పి ఉన్న వారికి చాలా బాగా యూజ్ అవుతుందండి. పుచ్చు పండు, అదేవిధంగా పండు నొప్పితో బాధపడుతూ ఉంటారు కదండి, చాలా బాగా వర్క్ అవుతుంది. కొద్దిగా చెక్క లవంగాలు తీసుకొని ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోండి. ఐదే ఐదు నిమిషాల్లో పండు నొప్పి అయితే తగ్గుతుందండి. హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోండి. ఇక ఈ పౌడర్ని ఒక చిన్న గిన్నెలోకి తీసుకోండి. చాలా బాగా వర్క్ అవుతుందండి. పండు నొప్పి అనేది చాలా విపరీతంగా ఉంటుంది కదండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, నిమిషాల్లోనే పండు నొప్పి అనేది కంట్రోల్ అవుతుంది. ఇక కొద్దిగా కోకోనట్ ఆయిల్ వేసుకొని, ఎక్కువ కాదండి, ఇది ఉండలాగా అయ్యేలాగా కొద్దిగా కోకోనట్ ఆయిల్ వేసుకొని అంతా ఈ విధంగా ఉండలాగా మనం ఈ విధంగా పట్టుకుంటే ఉండలాగా వచ్చేలాగా కొద్దిగా కోకోనట్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇక ఎక్కడైతే పుచ్చు పన్ను ఉంటుందో అక్కడ పెట్టేసేయండి. అయితే ఐదు నిమిషాల్లో నొప్పి తగ్గుతుంది. ఇక మనము వేలకు వేలు పెట్టి పార్లర్లో ఫేషియల్ చేయించుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా కొద్దిగా పాల మీద మీగడ కానీ పెరుగు మీద మీగడ కానీ తీసుకొని ఇందులోనే కొద్దిగా కోకోనట్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. స్కిన్ అనేది మంచి స్మూత్గా మంచి గ్లోయింగ్గా ఉంటుందండి. ఇక ఇందులోనే కొద్దిగా పసుపు కూడా తీసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోండి. జస్ట్ కొద్ది కొద్దిగా తీసుకోండి, సరిపోతుంది. ఇది మనము రెండు వేలు మూడు వేలు పెట్టి గోల్డెన్ ఫేషియల్ చేయించుకున్నప్పుడు ఎంత గ్లో వస్తుందో అంతే గ్లో వస్తుందండి. మనం బయట ఫేషియల్ చేయించుకుంటే డబ్బులు నష్టమే కాకుండా మనకి ఏంటంటే అందులో కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది. ఆ తర్వాత ఖచ్చితంగా స్కిన్ పైన ఎఫెక్ట్ ఉంటుంది. ఈ విధంగా న్యాచురల్గా హోమ్ రెమెడీస్ని యూజ్ చేయడం వల్ల కెమికల్స్ ఉండవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. డెఫినెట్గా ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత గ్లో వచ్చిందో. ఇక మరొక టిప్ అండి, ఎప్పుడైనా మనకు బర్నర్లు అనేవి సరిగా వెలగకుండా ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఈ విధంగా ట్యాబ్లెట్ షీట్కి ఒక సైడ్లో ఈ విధంగా కట్ చేసుకోండి. ఇది షార్ప్గా ఉంటుంది కదండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించి చూపిస్తాను చూడండి, సరిగా స్టవ్ అనేది వెలగట్లేదు.
ఏ మనము పాలు పొంగినప్పుడు కానీ అన్నం పొంగినప్పుడు కానీ స్టవ్ అనేది సరిగా వెలగకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా అంతా హోల్స్ అన్నీ కూడా గుచ్చేసేయండి. ఇది కొద్దిగా షార్ప్గా ఉంటుంది కాబట్టి హోల్స్ అన్నీ చక్కగా క్లియర్ అయిపోతాయి. బ్లాక్ అయి ఉంటాయి కదండి హోల్స్ అన్నీ, పాలు పొంగిపోయినా అన్నం పొంగిపోయినా కూడాను ఈ విధంగా హోల్స్ అన్నీ క్లియర్ చేసామంటే బర్నర్స్ అనేవి చాలా నీట్గా వెలుగుతాయండి. చూస్తున్నారు కదండి ఈ విధంగా. ఇక స్టవ్ వెలిగించాను చూడండి, ముందుకి ఇప్పటికీ మీకు రిజల్ట్ అనేది అర్థమై ఉంటుంది. ఇక ఆ చేంజ్ అనేది మనము ఏదైనా షాపింగ్ చేసినప్పుడు చేంజ్ అనేది వస్తూనే ఉంటుంది. అక్కడ ఇక్కడ పడేసి మనము సమయానికి అది అసలు కనపడకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. చేంజ్ అంతా ఒకే చోటు ఉంటుంది. అదేవిధంగా పిల్లలకి ఈ టిప్ చెప్పామంటే చాలా బాగా ఇష్టపడతారండి. ఈ విధంగా ఒక చాకును కాల్చి ఒక ఎడ్జ్లో ఇవి చాకును కాల్చితే సరిపోతుందండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. అదేవిధంగా చిన్నతనం నుంచి మనీ సేవింగ్కి కూడా అలవాటు పడతారండి. బాటిల్ అనేవి కూల్ డ్రింక్ బాటిల్స్ ఇంట్లో ఉండనే ఉంటాయి కదా. ఈ విధంగా హోల్లాగా పెట్టేసి ఇందులో చేంజ్ స్టోర్ చేసామంటే చూడడానికి చిన్న బాటిలే కానీ వెయ్యి రూపాయల వరకు పడుతుందండి. మనకి అవసరాలకు ఉపయోగపడుతుంది. అక్కడక్కడ చేంజ్ను పడేయకుండా అంతా ఒకే చోట ఉన్నట్టు ఉంటుందండి. సో చూస్తున్నారు కదండి. ఇక మరొక టిప్ అండి, నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనము నెయిల్ పాలిష్ కలర్ అనేది కొద్దిగా పోయి కొద్దిగా చూడడానికి అసహ్యంగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు నెయిల్ పాలిష్ రిమూవర్ లేకుండా మన దగ్గర ఉన్నటువంటి నెయిల్ పాలిష్ తోటే ఏ విధంగా రిమూవ్ చేసుకోవాలి, మళ్ళీ కొత్త కలర్ పెట్టుకోవాలి అని అనుకుంటే ఏ విధంగా దీన్ని ముందున్న కలర్ని ఏ విధంగా రిమూవ్ చేసుకోవాలనేది చూసేద్దాం. దీనికోసం మన దగ్గర ఆల్రెడీ ఉన్నటువంటి కలర్ని ఈ విధంగా నెయిల్ పాలిష్ పైన అప్లై చేసేయండి. కొద్దిగా థిక్గానే అప్లై చేసేయండి. ఈ విధంగా కొద్దిగా థిక్గానే అప్లై చేసి వన్ మినిట్ పాటు అలాగే ఉంచండి. డ్రై అయిపోకముందే ఒక పాత క్లాత్ తీసుకొని ఈ విధంగా తుడిచేసామంటే క్లీన్గా పోతుందండి. ఎలాంటి నెయిల్ పాలిష్ రిమూవర్లు కొనాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఆల్రెడీ ఉన్నటువంటి నెయిల్ పాలిష్ తోటే నెయిల్ పాలిష్ని రిమూవ్ చేసుకోవచ్చు. చాలా నీట్గా పోతుందండి. సో ఒకే ఒక నిమిషంలోనే మనకు నెయిల్ పాలిష్ అయితే ఈ విధంగా రిమూవ్ అయిపోతుందండి. ఇంకా ఇలాంటి యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.